రోజు రెసిపీ వచ్చి గోంగూర ఎండు రొయ్యలు. గోంగూర ఎండు రొయ్యలా కొత్తగా ఉందేంటి రెసిపీ అనుకుంటారా? చాలామందికి తెలుసు, తెలవని వారి కోసం అయితే చెప్పేస్తున్నాను, చూసేయండి. గోంగూర కొంచెం చక్క ఆకంతా ఉడకబెట్టేసుకోవాలి మంచిగా. ఉడకబెట్టుకున్న తర్వాత ఎండు రొయ్యలు ఉంటాయి కదా, వాటిని చక్కగా క్లీన్ చేసుకోవాలి. నీళ్ళల్లో కడిగేసుకుని పక్కన పెట్టేసుకుని కొంచెం సేపు పక్కన నీళ్ళల్లో ఉంచాలి. అలాగే రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసుకుని చక్కగా వేపేసుకోవాలి నూనె పోసి. వేపేసిన తర్వాత అవి వేగుతూ ఉండగా ఎండు రొయ్యలు కూడా తీసుకుని క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా మనం, వాటిని కూడా మనం ఉల్లిపాయ ముక్కల్లో వేసేసి చక్కగా ఎర్రగా వేపేసేయాలి. వేపిన తర్వాత సరిపడినంత ఉప్పు, సరిపడినంత కారం. మీరు కారం ఉప్పు ఎంత తింటారో దాన్ని బట్టి చూసి వేసుకోండి సుమారుగా. తర్వాత మనం గోంగూర చక్కగా మెదిపేసుకుని పక్కన పెట్టుకున్నాం చూసారా, అది ఉంటుంది. ఈ కారం ఉప్పు వేసి వేపిన దాంట్లో కొంచెం వాటర్ పోయాలి. వాటర్ పోయడం వల్ల చక్కగా ఉల్లిపాయ ముక్క, ఎండ్రాయి ముక్క మగ్గుతుంది. సూపర్గా ఉంటుంది గోంగూర ఎండ్రాయిల కాంబినేషన్. ఎవరైనా తినని వారు ఉంటే ఒక్కసారి ట్రై చేయండి. శివ చెప్పిన పద్ధతిలో చూసేసి సూపర్ సూపర్గా ఉంటుంది, హెమ్మీ హెమ్మీగా ఉంటుంది. ఏంటో నీ భాష ఏంటో నువ్వేంటో ఏమీ అర్థం కాదు మాకు. నీ వంటలేంటో నువ్వేంటో అసలే అర్థమే కాదు. అనుకోకుండా హెమ్మీ హెమ్మీగా ఉంటుంది, ఒకసారి చూసేయండి. సూపర్ సూపర్ టేస్టీగా. అలాగే గోంగూర మనం చక్కగా మెదిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గోంగూరని తీసుకొచ్చి ఎండ్రాయిల్లో వేసేయడమే. మనం గోంగూర పచ్చిరొయ్యలు వండుతాం చూసారు కదా, సేమ్ ప్రాసెస్ అంతే. ఇది కూడా చాలా బాగుంటుంది తింటే, టేస్ట్ మాత్రం సూపర్ సూపర్ టేస్ట్. ఇదైతే ఎక్కువగా మా నాయనమ్మ చేసి పెట్టేది, నాకు బాగా ఇష్టంగా తినేదాన్ని. మరలా ఈరోజు చేసా, ఎలా ఉందో చెప్పేసేయండి అందరూ. గోంగూర ఎండు రొయ్యలు సూపర్ సూపర్.